Yoga దినోత్సవం కదా రేపు ఇరవై ఒకటి.
అయితే
మా మోదీ గారు విశాఖపట్నం వస్తున్నారంటే ఆ ఏర్పాట్లు చూద్దామని వెళ్ళిన అభిమానులం కదా.
అదేంటి ఆయన అక్కడ ఫారెన్ వెళ్ళాడు, వాళ్ళతో ఏదో
అయ్యయ్యే ఆయన ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోడు. ఫారెన్లో ఫారెన్లో చేసి ఓపెనింగ్లు ఆడ ఫారెన్లో జీ సెవెన్ సమ్మిట్కి వెళ్ళాడు, అదంతా నడిపించాడు, అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇండియాకి వచ్చాడు, ఇండియాలో కొన్ని ప్రాజెక్టులు ఓపెన్ చేశాడు, మళ్ళీ రేపు విశాఖపట్నం. సరే అది మా మా మోదీ గారి చరిత్ర చెప్పాలంటే సరిపోదులే కానీ ఆయన ఆయన కారణ జన్ముళ్ళే కానీ ఏంటి నాలుగు రోజులు నేను లేపలకి రాష్ట్రం అంతా ఆగమాగం చేసేసారంటగా.
చెప్పుకోండి, ఇంకా అట్టాగే చెప్పుకోండి, ఏం ఉండదులే కానీ. అబ్బో లేదంటే అమ్మో రాష్ట్రాన్ని అసలు శాంతి భద్రతలతో కాపాడేది ఈయనేనండి.
మరి మేము కాపాడుతుంటేనేగా మీరు రోజు ప్రోగ్రామ్ పెట్టి జనాలు రెచ్చగొట్టేది.
ఇగో అయినా ఏం తెలుసుని ఏటి గురించి మాట్లాడుతున్నారు మీరు?
ఏంటి రప్ప రప్ప నరుకుతారంటగా,
అవును, ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మా జగనన్నే. మమ్మల్ని అన్న ప్రతి ఒక్కరిని ఈ రెడ్ బుక్లు, గ్రీన్ బుక్లు, ఎల్లో బుక్లే ఉండవు, అందరినీ గంగమ్మ తల్లి జాతరలో నరికినట్టు రప్ప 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 నరుకుతామే.
పరిపాలన చేయరు అనమాట అయితే.
అది.